ఇవాళ మన ప్రియతమ నాయకుడు మాజీ ఏఐసిసి అధ్యక్షుడు మరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా రాహుల్ గాంధీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఇండల్వాయిలో మరి అదేవిధంగా అన్ని మండలాలలో మరి వాళ్ళ ఈ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం దేవుడు రాహుల్ గాంధీ గారికి మరి మంచి ఆయుషారుగా ఇచ్చి మరి ఎందుకంటే ఈ దేశం పట్ల ఈ దేశాని కొరకు మరి ఎన్నో త్యాగా చేసినటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు కాబట్టి మరి ఇవాళ ఆయన ఒక చరిత్ర సృష్టించాడు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర కింద మరి నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎండనక వాననక చలిలో మరి వాళ్ళ భారతదేశాన్ని అంతా కూడా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని మన గత ఎన్నికలలో మరి ఆయన భారత్ జోడో యాత్ర వల్ల ఇండియా కూటమి ఏదైతే ఉందో రెండు వందల ముప్పై సీట్లు గెలుచుకోవడం జరిగింది ఇలా ప్రధాన ప్రతిపక్షంగా మన పార్లమెంట్లో ఉన్నప్పటికీ మరి వాళ్ళ మోడీ గారు సార్సో పార్ అన్నారు నాలుగు వందల సీట్ల కంటే ఎక్కువ వస్తాయి అని చెప్పారు కానీ నాలుగు వందలు కాదు కదా మూడు వందలు కాదు కదా రెండు వందల యాభై కూడా రాలేదు రెండు వందల నలభై సీట్లకే బీజేపీని పరిమితం చేసి ఇవాళ కోయిలెషన్ గవర్నమెంట్లో మోడీని గవర్నమెంట్ దక్కివేయడం జరిగింది కాబట్టి రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ఖచ్చితంగా మరి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే మోడీ గారు ఆధ్వర్యంలో ఉన్నదో అది ఎన్ని రోజులు ఉండదో తెలియదు వాళ్ళ బీజేపీ యొక్క సిద్ధాంతాలు కానీ వాళ్ళ యొక్క దేశాన్ని మొత్తం కూడా ఏదైతే ఇవాళ పేదరికం వైపు నెట్టేస్తున్నారో నిరుద్యోగము ఒకవైపు తర్వాత పెరిగిన ధరలు మరి ఒకవైపు ఇంకోటి ఏంటంటే అదాని అంబానీలకు మేము కొంతమంది పారిశ్రామికవేత్తల కొరకే పనిచేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఎప్పు పడిపోతుందో తెలియదు తప్పకుండా మేము మాకు ఆశాభావం ఉంది మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి త్వరలోని ఇండియన్ కుటుంబం ద్వారా మాకు ఈ దేశానికి ప్రధానమంత్రి కూడా అవుతారని అందిస్తాము